హాయ్ అండి, welcome back to Aaha adbhutam vantalu. So ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, విదేశీయుల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే కదా, హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఇది మంది కాదు, ఈ న్యూ ఇయర్ మంది కాదు, బ్రిటిష్ వాళ్ళది. సో వాళ్ళు మన దేశంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మనం ఆ హ్యాపీ న్యూ ఇయర్ని జరుపుకుంటున్నాం. అది మన మంచితనం. వాళ్ళు మన దేశంలో ఉండి వెళ్ళిపోతే వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకోవాల్సిందే పోయి మనం వాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నాం. మనం ఎంతో మంచివాళ్ళం, మామూలు మంచివాళ్ళం కాదు మనం. డిసెంబర్ థర్టీ ఫస్ట్ జరుపుకోవడానికి ఏంటి, ఎందుకు జరుపుకోవాలి డిసెంబర్ థర్టీ ఫస్ట్, ఏముంది స్పెషల్ అంటే నేను చెప్తాను మీకు. దీన్ని ఇలా తీసేసి దీన్ని ఇలా పెట్టుకోవాలి, అంతే. మన ఇండియాలో జనవరి ఫస్ట్ అంటే, డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే స్పెషాలిటీ ఏంటి అంటే, మన హిందువులకి, భారతదేశపు హిందువులకి స్పెషాలిటీ ఏంటంటే క్యాలెండర్ తీసి క్యాలెండర్ పెట్టుకోవడం, అంతే. ఉగాది నుంచి మనకి న్యూ ఇయర్ అంటే ఆ విషయం అందరికీ తెలిసిందే కదా, సంవత్సరాది సంవత్సరం ప్రారంభమవుతుంది. అసలు ఈ ఈ ఇంగ్లీష్ ఇయర్ అనేది మనకి ఎందుకు యూజ్ అవుతుంది, ఎందుకు అంటే శాలరీస్ ఫస్ట్ తారీఖు శాలరీ తీసుకోవడం, మనకేమైనా బిల్స్ ఉంటే అవన్నీ కూడా ఫస్ట్ తారీఖు క్లియర్ చేసుకోవడం, వీటికే తప్ప ఇంక దేనికి లేదు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అంటే, ఆ ఇయర్లో మనకి ఏమైనా అచీవ్మెంట్స్ ఉంటే కాస్త డిసెంబర్ థర్టీ ఫస్ట్కి బై బై చెప్పేసి ఆ ఇయర్కి ఏదైనా పాయసం చేసుకుని దేవుడికి టెంపుల్కి వెళ్ళేసి న్యూ ఇయర్కి welcome చెప్పుకోవచ్చు, చెప్తాం సాధారణంగా. ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మన నూతన సంవత్సరాన్ని మర్చిపోయి మరీ వేరే దేశం వాళ్ళ న్యూ ఇయర్ని బాగా సెలబ్రేట్ చేసేసుకుంటున్నాం ఈ రోజుల్లో. ఏ దేశం వాళ్ళు కూడా వాళ్ళ సాంప్రదాయాలని, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలని, వాళ్ళ పద్ధతుల్ని ఏ దేశం వాళ్ళు వదిలేసి వేరే దేశం వాళ్ళే ఆచరించరండి. ఒక్క భారతదేశంలో ఉన్న మనం మాత్రమే ఆ పని చేస్తాం. ఎందుకంటే మనం మంచి వాళ్ళం కాబట్టి, మంచికి మంచి మనం. ఎందుకో తెలీదు భారతదేశంలో ఉన్న దౌర్భాగ్యపు పరిస్థితి ఏంటి అంటే, వేరే దేశం వాళ్ళ పద్ధతుల్ని బాగా అనుసరిస్తాం, కానీ ఒక విషయాన్ని మాత్రం మనం విస్మరిస్తాం. ఏంటో చెప్పనా? వేరే దేశం వాళ్ళు చాలా అంటే చాలా క్లీన్గా, నీట్గా ఉంటారు. పరిసరాలను చాలా చాలా పరిశుభ్రంగా ఉంచుకుంటారు. ఒక పద్ధతి ప్రకారం ఒక డిసిప్లైన్డ్గా కంట్రీ అంతా కూడా ఒక డిసిప్లైన్ మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
అదెందుకు నేర్చుకోరు? ఇప్పుడు అక్కడ వాడు పిల్లాడు ఏదన్నా చిప్స్ కానీ ఏదైనా బనానా కానీ తినేసాడు అనుకోండి, అక్కడ వాళ్ళు తల్లులు కానీ పిల్లలే కానివ్వండి తీసుకెళ్ళి దాన్ని డస్ట్బిన్లో వేస్తారు. ఇక్కడ మనం మన పిల్లాడు అరటిపండు తినేసాడు అనుకోండి, రోడ్డు మీద పడేస్తాం. మనం తినేసాం, తర్వాత ఆలోచించాల్సిన అవసరం లేదు. దాన్ని ఎవడైనా తొక్కని ఎవడైనా పడిపోని నాకు సంబంధం లేదు, నేను తినేసాను, కడుపులోకి వెళ్ళిపోయిందా తొక్క పడేయాలంతే. చిప్స్ ప్యాకెట్ ఏమన్నా తిన్నాడు అనుకోండి, ఆ ప్యాకెట్స్ కూడా రోడ్డు మీద పడి అది ఏది ఆవులు తిన్నాయి గేదెలు తిన్నాయి అవి చచ్చిపోయి నాకు సంబంధం లేదు, నా కడుపు నిండిపోయింది నేను పాడేసాను దాన్ని అంతే అని మనం ఆలోచిస్తాం. ఎక్కడన్నా చక్కగా సందులు గొంతుల దగ్గర ఉంటే ఉన్నాయనుకోండి, పబ్లిక్ టాయిలెట్స్ని కూడా వదిలేసి మరి ఆ గోడ పోసినోడు ఎదవా అని రాసినా కూడా పోసేస్తారు. దగ్గర ఎవరన్నా ఒక కవర్ ఒక చెత్త కవర్ వేసారనుకోండి, దాన్ని చూసి వాళ్ళు వేసారు కానీ వేసేస్తూనే ఉంటారు. ఇంత చెత్తని కాస్త ఇంత చెత్త చేసి పెడతారు. ఈ విషయాల్లో ఎందుకు వేరే దేశం వాళ్ళని అనుసరించరు అని నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్. వేరే దేశం వాళ్ళు పాటించే డిసిప్లిన్ కానివ్వండి, ఆ క్లీన్నెస్ని కానివ్వండి, ఆ గ్రీన్నెస్ని కానివ్వండి, మనం ఎందుకు పాటించలేకపోతున్నామని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ సెలబ్రేట్ చేసుకోవాలి అంటే ఒకటే అండి, ఆ ఇయర్లో మనం ఏదైనా అచీవ్ చేసి ఉంటే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంతకుమించి చెప్పుకోదగ్గ విషయం ఏమి ఉండదు లేదు సెలబ్రేట్ చేసుకోవడానికి. ఎందుకు అంటే పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అవుతాయా అంటే కాదు, అకాడమిక్ ఇయర్ అనేది వేరేది. రెండు, మనకేమన్నా ఎలక్షన్స్ జరిగి అదే రోజు ఏమన్నా మనకి రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏమన్నా పదవి స్వీకరిస్తారంటే కాదు. పోనీ మన పుట్టినరోజుల్ని ఈ తారీఖు నుంచైనా గుర్తుపెట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలు లెక్క పెట్టుకోవడానికా అంటే అది కాదు. పోనీ ఫైనాన్షియల్ ఇయర్ ఏమైనా స్టార్ట్ అవుతుందా అంటే అది కాదు. సో అదండి ఇవాళ విషయం అయితే. ఎవరైనా మన వీడియోని ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. ఆహా అద్భుతం వంటలు, వంటలు మాత్రమే కాదు అంతకు మించి.